కేసముద్రం శ్రీ వివేకవర్ధిని హై స్కూల్ జిల్లా స్థాయిలో ఎస్ఎస్సి ఉత్తమ ఫలితాల్లో శ్రీ వివేకవర్ధిని హై స్కూల్ నెంబర్ 1 స్థానం కైవసం చేసుకోవడం జరిగిందని కరస్పాండెంట్ చిర్రాయ కాంతం గౌడ్ అన్నారు. తమ పాఠశాలలో విద్యార్థులకు పుస్తక నాలెడ్జ్తో పాటు సొసైటీ నాలెడ్జ్ అందించడం తమ ప్రత్యేకత అని అన్నారు.
అన్ని రంగాల్లో విద్యార్థులను తీర్చిదిద్దుతూ రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఆటపాటల్లో, చదువుల్లో పతకాలను, ర్యాంకులను సాధించిందని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించేలా తీర్చిదిద్దడమే తమ పాఠశాల లక్ష్యమని పేర్కొన్నారు.
గౌరవ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, మేధావులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. 2024-25 విద్యా సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ఈ విద్యా సంవత్సరం ఎస్ఎస్సిలో మూడు 10 బై 10లు సాధించి జిల్లాలోనే నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. పిల్లలకి పుస్తక నాలెడ్జ్తో పాటుగా సొసైటీ నాలెడ్జ్ని అందిస్తూ ప్రతి రంగంలో, ఆట పాటల్లో, ఫీల్డ్ ట్రిప్స్ ద్వారా, ఫెస్టివల్స్ ద్వారా ప్రాక్టికల్ నాలెడ్జ్ని ప్రతి ఒక్క పిల్లవాడికి అందిస్తూ అన్ని డిపార్ట్మెంట్లలో మా విద్యార్థులే ఉండాలనే గొప్ప సంకల్పంతో విద్యార్థులను తయారు చేస్తున్నాం వివేకవర్ధిని అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, వీటన్నింటితో పాటుగా గత సంవత్సరం నుండి ఐఐటిని చాలా అద్భుతంగా చేస్తున్నాం. ఐఐటి చదివించాలనే ప్రతి తల్లిదండ్రి వివేకవర్ధినికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో తైక్వాండోలో, ఆటల్లో, పాటల్లో, ఖోఖో, కబడ్డీలో కూడా విద్యార్థులను మంచి మంచి మెడల్స్ అందుకోవడం వివేకవర్ధినికి సొంతంగా తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్క విద్యార్థిని ఆ వివేకవర్ధినికి పంపించాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్ట్రెంత్ కూడా వివేకవర్ధినిలో చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటికే 1500-1600 స్ట్రెంత్ ఉండడం మనందరికీ తెలిసిందే. పరిమితమైనటువంటి సీట్లు ఉన్నాయి కావున హాస్టల్ వసతి కూడా మనకు వివేకవర్ధినిలో చాలా బాగా ఉంది. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రి ఇటు రెసిడెన్షియల్స్లో కానీ మరియు ఐఐటిలో కానీ చేర్పించాలనుకునే ప్రతి ఒక్క తల్లిదండ్రి త్వరపడి త్వరగా అడ్మిషన్లు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లు మీ కరస్పాండెంట్ చిర్రా యాకంతం గౌడ్, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. Thank you to all.